దేవతల భయం, రాక్షసుల అహంకారం, భూమిపై పాపం పెరిగిపోయిన కాలం. సత్యం కాంతిలా వెలగకుండా చీకటిలో కనుమరుగైపోతుంది. అదే సమయంలో ఆకాశం వైపు చూస్తూ దేవతలు ఏడుస్తున్నారు. భగవంతుడా, మా పాపం ఈ మహిషి రూపంలో భూమిని మింగేస్తుంది. మహిషి ఒక సాధారణ శక్తి. ఆమెకు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం. శివుడు మరియు విష్ణు కలయికలతో పుట్టినవాడు తప్ప నిన్నెవ్వరూ చంపలేరు. ఆ వరం వల్ల మహిషి దురహంకారంలో మునిగిపోయింది. దేవతల యజ్ఞాలపై దాడి చేసింది. దేవాలయాలు ధ్వంసం చేసింది. వేద మంత్రాలు ఆగిపోయి అరణ్యాలు రక్తంతో ఇరుపెక్కాయి. దేవతలు కైలాసానికి వెళ్లి శివుని ఎదుట నమస్కరించి, ఈ భూమిని రక్షించేది నీవే అని ప్రార్థించారు. శివుడు కళ్ళు మూసుకుని ధ్యానం చేశాడు. తన మనసులో ఒక దివ్య జ్ఞాపకం మెదిలింది. మహిషి మోహిని రూపంలో ఉన్న విష్ణువు. ఆ క్షణంలో శివుడు తేజస్సు, విష్ణువు కరుణ రెండూ దివ్య శక్తులు ఒకటయ్యాయి. ఆ కాంతి కణం పర్వతాలను తాకింది. అక్కడ జన్మించాడు ఒక దివ్య శిశువు మణికంఠుడు. అరణ్యంలో వేటకు వెళ్ళిన పాండాల రాజు రాజశేఖరన్ ఆ శిశువుని కనుగొన్నాడు. శిశువు కంఠం చుట్టూ మెరుస్తున్న మణికాంతిని చూసి ఆశ్చర్యపోయాడు. ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది. ఈ బాలుడు సాధారణ బాలుడు కాదు, శివ విష్ణువుల కుమారుడు, భూమి రక్షకుడు. రాజు బాలుని తన కుమారుడిగా పెంచాడు. అతనిని మణికంఠుడు అనే పేరు పెట్టాడు. కాలం గడుస్తుంది. అయ్యప్ప పెరిగి 12 ఏళ్ల వయసులోనే అశ్వరోహణ, యుద్ధం, విద్య అన్నిటిలో నిష్ఠితుడయ్యాడు. అతని కళ్ళలో తేజస్సు ఉంది, మాటల్లో కరుణ ఉంది. ప్రజలందరికీ ఇష్టమైన యువకుడు అయ్యాడు. కానీ రాజభవనంలో అసూయ పుట్టింది. రాణి అతనిని ద్వేషించింది. ఆమె మంత్రి సలహాలతో రాజుని మోసం చేసింది. మా రాణి తీవ్రమైన వ్యాధిలో ఉంది. దానిని నయం చేయాలంటే పులి పాలు కావాలి. రాజు ఆలోచనకు గురయ్యాడు. కానీ మణికంఠుడు చిరునవ్వు చిందించాడు. తండ్రి, నేను వెళ్తాను, పులిపాలు తీసుకువస్తాను. అయ్యప్ప అరణ్యంలోకి అడుగు పెడతాడు. అరణ్యంలో గాలి గర్జిస్తుంది, చెట్లు తూలుతాయి, ఆకాశం మేఘాలతో నిండిపోతుంది. మహిషి తన దుష్ట సైన్యంతో ఎదురుగా వస్తుంది. మణికంఠుడా, నీ తల్లి మరణం నీ చేతుల్లోనే ఉంది అని ఆమె గర్జిస్తుంది. అయ్యప్ప ప్రశాంతంగా చూస్తాడు. నీ అహంకారం నీ అంతాన్ని రాసుకుంది మహిషి అని అంటాడు. మహిషి రూపం మారుస్తుంది. ఒకసారి సుందరిగా, మరోసారి మృగ రూపంలో, చివరికి భయంకరమైన అసురురాలిగా. ఆకాశంలో చీకటి మారుతుంది, పర్వతాలు కంపిస్తాయి. అయ్యప్ప తన ధనస్సు ఎత్తి బాణాన్ని వదులుతాడు. ఆ బాణం అగ్నిలా దూసుకెళ్లి మహిషిని ఛేదించింది. మహిషి నేల మీద పడింది. అయ్యప్ప పాదాల దగ్గర రోదిస్తూ, స్వామి, నేను ఎదురు చూస్తున్నాను. నా శాపం ముగిసింది. నీ చేతి ద్వారా నా మోక్షం పొందడం నా భాగ్యం అని అంది. అయ్యప్ప ఆమెను ఆశీర్వదించాడు. మహిషి, నీకు మోక్షం లభించింది.
కానీ భక్తులు నా దర్శనానికి వచ్చే ప్రతి సంవత్సరం నిన్ను కూడా గుర్తు చేసుకుంటారు. యుద్ధం ముగిసింది. అరణ్యం మళ్ళీ నిశ్శబ్దంగా మారింది. అయ్యప్ప స్వామి పులిపై స్వారీ చేస్తూ రాజ్యానికి తిరిగి వచ్చాడు. రాజశేఖరుడు ఆశ్చర్యంతో నమస్కరించాడు. అయ్యప్ప వెనక ఉన్నవి పులులు. వాటిలో ఒకటి పాలను మోసుకొచ్చింది. రాజు కన్నీరు కారుస్తూ, నువ్వు దేవుడివి స్వామి అని అన్నాడు. అయ్యప్ప స్వామి చిరునవ్వు నవ్వి, తండ్రి, నా సమయం పూర్తయింది. నాకు తపస్సు చేయడానికి ఒక ప్రదేశం కావాలి అని అన్నాడు. అప్పుడు ఆకాశం నుండి స్వరం వినిపించింది. శబరి రాజు, అరణ్యంలో ఒక కొండపై నీ స్థానం సిద్ధమయ్యింది. అయ్యప్ప స్వామి శబరిమల వైపు నడిచాడు. ప్రజలు, దేవతలు, అరణ్య దేవతలు అందరూ ఆయనతో చేరారు. ఆయన ఆ కొండపై కూర్చొని ధ్యానమునందు లీనమయ్యాడు. అక్కడే ఆ స్థలమే శబరిమల. అక్కడ ప్రతి సంవత్సరం మకర జ్యోతి వెలుగుతుంది. అది అయ్యప్ప స్వామి తేజస్సు. భక్తులు 41 రోజులు దీక్షతో అక్కడికి వెళ్తారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ అడుగడుగునా కొండ ఎక్కుతారు. తమరిలోని అహంకారాన్ని, కోపాన్ని, దుఃఖాన్ని వదిలిపెట్టి దేవుని రూపంలో లీనమవుతారు. అయ్యప్ప స్వామి శివుని తేజస్సు, విష్ణువు కరుణ, భక్తులు ఆత్మ. ఆయన్ని ప్రార్థించిన వారికి అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే ఆయన ఒక్క దేవుడు కాదు, ఆయన భక్తులలో నివసించే శక్తి. స్వామి శరణమయ్యప్ప. భక్తుడి విశ్వాసమే అయ్యప్ప స్వామి యొక్క మకర జ్యోతి. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను చేయడానికి చాలా కష్టపడ్డాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video.